Hello everyone, today video mixie cleaning. మనం తరచూ వాడుకుంటూ ఉంటాం కదా, కొన్నిసార్లు చాలా జిడ్డుగా తయారైపోతుంది, లోపల చాలా మురికి పట్టేసి ఉంటుంది కదా. ఇప్పుడు ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకుని కొంచెం టూత్ పేస్ట్ వేసుకోవాలి. మీరు ఏ పేస్ట్ వాడితే అది వేసుకోవాలి. కొంచెం షాంపూ కూడా వేసుకుని అందులోకి సగం కట్ చేసుకున్న నిమ్మబద్ద రసాన్ని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక బ్రష్ సహాయంతో క్లీన్ చేసుకోవాలి. తర్వాత వీళ్ళ చూపించిన విధంగా మీరు క్లీన్ చేసుకోండి. మనం టిఫిన్లోకి చట్నీస్ ప్రిపేర్ చేసుకుంటాం కదండి, అలాగే పచ్చళ్ళు చేసుకుంటూ ఉంటాం. ఒక్కోసారి మిక్సీలో పడిపోతూ ఉంటాయి కదా, ఆయిల్ లీక్ అవడం కానీ వాటర్ లీక్ అవడం కానీ జరుగుతూ ఉంటాయి కదా. మనం టైం కుదరక మర్చిపోతూ ఉంటాం. వీకెండ్స్లో ఇలా చేసుకుంటే మిక్సీ చాలా నీట్గా ఉంటుందండి, సమయం ఎక్కువ పట్టదు. జస్ట్ ఒక 15 మినిట్స్లో ఈజీగా క్లీన్ అయిపోతుంది అనమాట. క్లీన్ అయ్యాక టిష్యూతో క్లీన్ చేసుకుంటే మురికి చాలా వస్తుందండి. ఇలా మిక్సీ బయట కూడా క్లీన్ చేసుకోవాలి. తర్వాత మిక్సీ వైర్స్ కూడా మురికిగా ఉంది కదా, కొంచెం పేస్ట్ టిష్యూ మీద వేసుకుని క్లీన్ చేసుకుంటే క్లీన్ అయిపోతుందండి. ఓకేనండి, thank you for watching.